26, 27 తేదీలలో నిర్వహించనున్న KVPS విజ్ఞాన తరగతులను జయప్రదం చేయాలి. సమాజంలో అట్టడుగున ఉన్న నిమ్న జాతులు సమగ్ర అభివృద్ధి చెందాలంటే సమాజంలో వస్తున్న మార్పులని అందుకోవాల్సిన అవసరం ఉందని, అందుకోసమే ఈ నెల 26, 27వ తేదీలలో విజ్ఞాన తరగతులు నిర్వహిస్తున్నట్టు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున తెలిపారు. ఈరోజు పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవనంలో జిల్లా స్థాయి శిక్షణా తరగతులని, కరపత్రాలని ఆవిష్కరించారు. దళిత గిరిజనులకి ప్రభుత్వాలు అందజేయాల్సిన సంక్షేమ పథకాలు, బడ్జెట్ కేటాయింపులు లేక అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. దళిత గిరిజన సమస్యలపై సమగ్రంగా చర్చించుటకు 2 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా 200 మంది KVPS కార్యకర్తలు హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో KVPS జిల్లా సహాయ కార్యదర్శులు గాది నరసింహ, బొల్లు రవీందర్, పుచ్చకాయల నర్సిరెడ్డి, నాయకులు కట్టా శ్రవణ్ కుమార్, శివ, శ్రీనివాస్, సైదులు, మోహన్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.